తమ గుంపులో నుండి ఒక ఏనుగు కనబడకపోవడంతో మళ్ళీ ఆ ఏనుగు కోసం ఆ మంద వెతకసాగింది. చివరికి ఆ చనిపోయిన ఏనుగు పూడ్చిపెట్టిన చోటుకు చేరి పక్కనే ఉన్న పంట పొలాలు తొక్కేసి విధ్వంసాన్ని సృష్టించాయి. ఈ సంఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో చోటు చేసుకుంది. పులిచెర్ల మండలంలో గత మూడు నెలలుగా ఏనుగుల గుంపు సంచరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. శుక్రవారం రాత్రి పాతపేట పంచాయతీ చిట్టారెడ్డిపేట పరిసర ప్రాంతాల్లో ఒక ఆడ ఏనుగు మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. దానిని అటవీ శాఖ అధికారులు శనివారం మధ్యాహ్నం పోస్ట్ మార్టం నిర్వహించి ఖననం చేశారు. అనంతరం ఆ చుట్టుపక్కల ఏనుగుల గుంపు సంచరించే అవకాశం ఉందని రాత్రి వేళల్లో జాగ్రత్త వహించాలని వారు అప్పుడే సూచించారు. శనివారం రాత్రి మళ్ళీ అటవీ ప్రాంతం నుండి బయలుదేరిన ఏనుగుల గుంపు ఆడ ఏనుగు పూడ్చిపెట్టిన ప్రదేశానికి చేరి అక్కడే పక్కనే ఉన్న పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగించాయి. దీంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనకు లోనయ్యారు. అటవీ శాఖ అధికారుల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. పులిచెర్ల మండలం పాతపేట, కల్లూరు, బోడ్రెడ్డిగారిపల్లి పంచాయతీల్లో ఆదివారం వేకువజామున ఏనుగుల గుంపు పంటలను ధ్వంసం చేశాయని వారన్నారు. అడవి నుంచి బయలుదేరిన ఏనుగులు ముందుగా శనివారం మృతి చెందిన ఏనుగు కళేబరం పూడ్చిన గుంత వద్దకొచ్చాయి. సమీపంలోని రైతు గుర్రప్పకు చెందిన వరి పంటను ధ్వంసం చేశాయి. అనంతరం అవి ఆవుల పెద్దిరెడ్డిగారిపల్లి వద్దకెళ్లి రైతు కోదండయ్యకు చెందిన టమాటా పంటను తొక్కి నాశనం చేశాయి. తిరిగి అటవీ ప్రాంతాలకు వెళ్తూ వెళ్తూ కల్లూరు సమీపంలో ఉన్న పలువురి మామిడి రైతుల తోటల్లోకి ప్రవేశించి చెట్లను విరిచేశాయి. తిరిగి అవి అటవీ ప్రాంతంలో చేరినట్లు అటవీ శాఖ అధికారులు ప్రజలకు, రైతులకు సమాచారం ఇచ్చారు.